అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం mesharasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. mesharasi వారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. నిజమండి. అసలు ఇంతకీ ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? మీ ముందు వారికి చేతులు జోడించవలసినటువంటి అవసరం ఏమి ఏర్పడింది? ఇవన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. mesharasi వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అంతకన్నా ముందు చాలామందికి ఎన్నో సమస్యలు ఉండుంటాయి కదండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. కుటుంబ సమస్యలు కానీ, లేదంటే వ్యాపార సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ప్రేమ, పెళ్ళి, ఇలా ఆరోగ్యపరంగా ఇంకా మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గురువుగారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. Nine three eight one nine one eight two five two సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు మనం mesharasi వారి ముందు ఇద్దరు వ్యక్తులు నిజంగానే చేతులు జోడించబోతున్నారు. మరి వారు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు? మీరు మాత్రం తప్పకుండా ఈ విషయాన్ని తెలుసుకోండి. అలాగే వారిరువురు కూడా మీ ముందు ఎందుకు చేతులు జోడించవలసినటువంటి అవసరం వారికి ఏర్పడిందో కూడా తప్పకుండా మీరు తెలుసుకొని తీరాలి. అలాగే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో వారు ఏం చేయబోతున్నారో కూడా ఈ విషయాలన్నీ కూడా మీరు తప్పక తెలుసుకోవాలి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ రాశి వారికి చాలా రోజుల నుండి కొన్ని ఇబ్బందులైతే ఎదుర్కోవడం జరుగుతోంది. అలాగే వీరు ఏదైతే అంటే ఏదైనా ఒకటి సాధించాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారనుకోండి, అటువంటివి ఏవి కూడా వీరికి ముందుకు వెళ్లకుండా అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మేషరాశిలో పుట్టినవారు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి మీకైతే కొన్ని మంచి రోజులు రాబోతున్నాయని గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు మీరు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, కష్టాలను ఎదుర్కొన్నారు నిజమే. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో, మీకున్నటువంటి ఎంతో గొప్ప ఓర్పుతో, సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైనటువంటి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఈ రాశివారు ఇక నుండి మీరు అనుకున్నటువంటి విజయాన్ని సాధించి ముందుకు సాగుతారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఐదు నుండి మీకు జరగబోయేటటువంటి శుభవార్తల గురించి మీరు విన్నట్లయితే ఖచ్చితంగా మీరు చాలా ఆనందిస్తారు. అలాగే పెద్ద పెద్ద శుభవార్తలు మీరు తప్పక వినబోతున్నారనే విషయాన్ని కూడా మర్చిపోకండి. అలాగే ఈ యొక్క రాశివారు ముఖ్యంగా భగవంతుని ఆరాధన చేయడం కూడా చాలా ముఖ్యమైనటువంటి విషయంగా చెప్పుకోవాలి. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా భగవంతుడి యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఏ సమయంలోనైనా ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినవారు మీ పక్కన వాళ్ళను నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుండి మీరు అలవాటు చేసుకోవాల్సినటువంటి రెండు ముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్నటువంటి వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి ఈ రాశివారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. అలాగే ఈ మేషరాశి వారు చేస్తున్నటువంటి ఇంకొక మిస్టేక్ ఏమిటి అంటే అండి, డౌట్లో ఉండిపోతారనమాట. అంటే మీలో మీరే సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇలా జరుగుతుందా లేదా, ఒకవేళ జరిగితే ఏం చేయాలి, అసలు నిజంగా జరుగుతుందా అనే సందేహాన్ని పదే పదే వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని అదే పనిగా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇక నుండి మీరు అపనమ్మకంతో భగవంతుణ్ణి ఆరాధించకండి. మీరు నమ్మకంతో భగవంతుణ్ణి చక్కగా ఆరాధిస్తూ ఉండండి. మిమ్మల్ని మీరు నమ్ముకోవాలి, ఇంకా ఎక్కువగా భగవంతుణ్ణి ఆరాధించాలి. అలాగే ఈ రాశివారు మీకు సంబంధించినటువంటి విషయాలను మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోవాలి, వేరే వారి దగ్గర అసలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయేటటువంటి విషయాన్ని మీరు బాగా నమ్మేసి ఎవరో ఒకరితో షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా షేర్ చేసుకుంటూ ఉండడం వలన అంటే మిమ్మల్ని అంటే ఎవరైతే మీరు బాగా ఎక్కువగా నమ్మకాన్ని పెట్టి ఉంటారో వారే మిమ్మల్ని ఎక్కువగా మోసం చేస్తూ వస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకోండి. వేరొకరికి చెప్పడం ద్వారా మీకు ఆ పనుల్లో ఆటంకాలు కూడా కలుగుతూ ఉన్నాయి. అందుకని ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోకండి. మీరు చేసే పని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ కూడా చేయడం అనేది ఆల్రెడీ జరుగుతూ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం అనేది చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ మేషరాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మాత్రం మీ jathakam, మీ యొక్క రూపురేఖలు పూర్తిగా మారిపోయాయనే చెప్పుకోవాలి. అయితే ఈ యొక్క రాశి వారికి ఈ సంవత్సరం నుండి నిజంగా చాలా మంచి శుభవార్తలు వినబోతున్నారనే చెప్పుకోవాలి కదా, చెప్పుకున్నాం కదా. అవేంటనేది కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక నుండి మీరు కొత్తగా ప్రారంభాలు ఏవైతే మొదలు పెట్టబోతున్నారో ఆ కొత్తగా ప్రారంభించేటటువంటి పనులన్నీ కూడా మీరు చక్కగా ఆ పనులన్నింటిలో కూడా మీరు ముందుకు వెళ్ళాలి అని చెప్పి, విజయాలు సాధించాలి అని చెప్పి, మీరు అనుకున్నటువంటి స్థానాలకు వెళ్ళాలి, అనుకున్నటువంటి గమ్యాన్ని చేరుకోవాలని చెప్పి ఎవరైతే కలలు కన్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరు విజయాలను సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువుల కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఏదైతే ఎదురు చూస్తారో అవన్నీ కూడా మీకు చక్కగా రాబోతున్నటువంటి గొప్ప సమయాల్లో మీకు నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా ఎక్కువగా చెలరేగిపోవడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు మొదలుపెట్టుంటారండి. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయడం జరుగుతూ వస్తుంది. కానీ మీరేమాత్రం కూడా పక్కన వాళ్ళ మాటలకు బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం అంటే చాలా ఉత్తమమనే చెప్పుకోవాలి. కాబట్టి మీరు ఎప్పుడైతే మీ పనులను ఎవరికీ కూడా చెప్పకుండా మీపై మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే భగవంతుని ఆరాధించుకుంటూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ఎప్పుడైతే ముందుకు వెళతారో అప్పుడే మీకు విజయాలు అనేవి తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి మీరైతే నూతన ప్రారంభాలు ఎవరైతే మొదలు పెట్టాలని చెప్పి అనుకుంటారో అవన్నీ కూడా, అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవాలని అనుకున్నా కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదా నూతనంగా ఏవైనా వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఇలాంటివి ఉంటాయి కదండి. ఎక్కువగా వీటి గురించి మంచిగా మీకైతే అన్నీ అనుకూలంగా జరగబోతాయి. కాబట్టి వీటి వల్ల మీరైతే అంటే ఎనలేనటువంటి ఆర్థిక అభివృద్ధిని కూడా రాబోయే రోజుల్లో చూడబోతున్నారని చెప్పుకోవాలి. ఇక రాబోతున్నటువంటి సమయంలో ఏ దిక్కు నుండైనా కానీ మంచి శుభవార్తలు అయితే మీరు వినేటటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసినటువంటి ఒక పరిష్కారం ఉందండి. మొదటిగా మీరైతే ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామివారి గుడికి వెళ్ళి అక్కడ ఐదు నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలను ఆంజనేయ స్వామివారికి పూజ చేయించి ఇంటి గుమ్మానికి కట్టుకున్నట్లయితే కనుక ఎటువంటి దోషాలు ఉన్నా కానీ, ఎటువంటి పీడలు ఉన్నా కానీ అవన్నీ కూడా మీ నుండి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించి తీరుతారు. అలాగే ఈ మేషరాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా చేతులను జోడించబోతున్నారు. మీకు నిజంగా తిరుగుండదండి. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేస్తూ, అంటే ప్రతి ఒక్కరి ముందు కూడా ఏదో అనాలని చెప్పేసి ఇండైరెక్ట్గా మిమ్మల్ని కొంచెం తక్కువ చేసి మాట్లాడటం, మీ దగ్గరకు వచ్చి అలాంటి వ్యక్తులు మీ ముందు కూర్చొని చేతులను జోడించబోతున్నారు. అయితే మీరు చాలా జాగ్రత్త పడాలి ఈ విషయంలో. ఆ ఇద్దరు మనుషుల నుండి మీరు చాలా దూరంగా వెళ్ళాలి అంటే వాళ్ళను మీ లైఫ్ నుండి బయట పెట్టేయాలండి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణలు అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళను అసలు రానివ్వకండి. అలాగే వాళ్ళకి ఎటువంటి హెల్ప్ అనేది చేయకండి. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరండి, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి, అలాగే మీ జీవితంలో జరగబోయేటటువంటి అద్భుతాలు ఇంకా ఏమిటి, గుడ్ న్యూస్ మీ రంగంలో ఎలా ఉండబోతుంది, ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా తెలుసుకుందాం. అయితే మీకు మంచి ఏంటి, చెడు ఏంటి, దీని నుండి మీరు అసలు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది కూడా తెలుస్తుంది. అప్పుడు మీరు అటువంటి పరిస్థితుల నుండి జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడి నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి కూడా బయటకు తీసుకొచ్చుకున్నవారు అవుతారు. ఇంకా చెప్పాలంటే ఈ రాశి వారిని ఇప్పటి వరకు ఎవరైతే హేళన చేస్తారో మీతో అసలు అయ్యే పని కాదు, ఇక మీరు వేస్ట్, మీరు దేనికి పనికిరారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగే అవుతుంది. అదేవిధంగా ఇప్పటి వరకు ఎవరైతే మీ గురించి ఊరంతా కూడా చెడుగా ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఉండుంటారండి. అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట మీరు దేనికి పనికిరారని చెప్పి మీ మీద లేనిపోని మాటలన్నీ కూడా చెడుగా చెప్పిన వాళ్ళందరూ కూడా మీ ముందు చేతులు కట్టుకుంటారు. అలాగే మీరు చాలా గ్రేట్ అని చెప్పేసి మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము, ఇదంతా కూడా మా తప్పు అయిందని చెప్పేసి వారే మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేసినటువంటి వారే నోరు మూసుకునేలాగా మీరు సమాధానం అయితే ఇవ్వబోతున్నారు. నిజంగా అలాగే మీరు వారి నోరు మూయించే సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నం కాబోయిందనే చెప్పాలి. ఇక నుండి ఈ మేషరాశి వారి యొక్క jathakam పూర్తిగా మారిపోబోతుందండి. రాబోయేటటువంటి నలభై ఎనిమిది గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్లు కూడా మీకు రిసీవ్ చేసుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. చాలా ఏళ్ళుగా ఎదురు చూస్తున్నటువంటి మీరు కష్టపడిన దానికి ఫలితం అయితే రాకుండా ఉండదని ఇప్పటికైతే మీరైతే ఊహించలేరండి. కానీ ఇప్పుడైతే మీరు ఊహించనిదే జరుగుతుంది. అంటే మీరు అసలు కలలో కూడా ఊహించినటువంటి విషయాలన్నీ కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ను మీరు పొందుతున్నారు. కాకపోతే మీలో ఉన్నటువంటి ఒకటి ఉందండి, బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టాలి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని కూడా అవ్వదని తెలుసుకోండి. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులను చకచకా చేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయిలే అని చెప్పి ఎప్పుడూ కూడా మీరు అనుకోకండి. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ భగవంతుడు కానీ ఫలితం మరింత అనుకూలంగా ఎక్కువగా మీకు ఇచ్చేలాగా చేస్తారు. కాబట్టి మీలో ఉండేటటువంటి లేజినెస్ను పక్కన పెట్టి చక్కగా మీ పనులను మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి జరిగి విజయాలు అనేవి తప్పక సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులేనండి. వారి అంటే మీ బంధువులు కావచ్చు, లేదంటే మీ స్నేహితులు కావచ్చు. ఆ ఇద్దరూ కూడా మీరు బాగా నమ్మిన వాళ్ళు. మీ నై మీ యొక్క లైఫ్లో ఇంతకు ముందే ఉండే ఉండారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తుంచుకోండి, ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారో గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉందని చెప్పి మీరేదో ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి వాళ్ళు తిరిగి మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కాస్తైనా కనికరం అనేది, జాలి అనేది చూపించకండి. ఎందుకంటే మీకు అసలు ఈజీగా వెంటనే కనికరం, ఎవరినైనా కానీ ఎంత పెద్ద తప్పు చేసినా ఈజీగా మీరైతే వాళ్ళని నమ్మేసేస్తారనమాట, వాళ్ళని క్షమించేస్తారు. కాబట్టి ఈ పరిస్థితిలో మరలా వారిని చేరదీశారు అంటే మాత్రం మీ నాశనాన్ని మీరే కోరుకున్న వారు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళని ఎప్పుడూ కూడా మనం అసలు దగ్గర చేర్చుకోకూడదు. అలాంటి వాళ్ళంటే నిజంగా ప్రమాదకరమైనటువంటి వ్యక్తులనే చెప్పుకోవాలి. ఇక ఎవరో తెలుసుకోండి, మీరే గమనించుకోండి. ఇక మరొక వ్యక్తి ఎవరంటే మీ రిలేటివ్స్లోనే ఉండుంటారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూ మీ వెనకాల గోతులు అనేవి తీస్తూ ఉంటారు. కాబట్టి ఇద్దరు వ్యక్తులు ఎవరో మీ జీవితంలో ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎవరు ఎలా చేశారో, ఇలా మిమ్మల్ని విడిచిపెట్టి ఎవరైతే వెళ్ళిపోయారో మీరు గమనించుకోండి. వాళ్ళు మరలా తిరిగి మీ దగ్గరకు రాబోతున్నారు. కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గర చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు మేము చెప్పినట్లుగా ఇప్పుడు చెప్పిన విధంగా జాగ్రత్తలు అనేవి తప్పకుండా తీసుకోండి. భగవంతుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులను మీరు చేసుకుంటూ పోండి. పక్కన వాళ్ళ మీద ఆధారపడకండి. ఈ విధంగా మీరు కనుక నడుచుకున్నట్లయితే మీ జీవితం చాలా అంటే చాలా చక్కగా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్నటువంటి ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. మరి ఈరోజు మేషరాశి వారి గురించి చెప్పుకున్నటువంటి ఈ వివరణ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు షేర్ అయ్యే విధంగా సపోర్ట్ చేయండి. తిరిగి మరొక చక్కని వీడియోలో కలుసుకుందాం.